ఇండస్ట్రీ రేంజ్ మారిపోయింది. లెక్కలు మారుతున్నాయి. పెద్ద సినిమాలు వస్తే అంతా ముందుగా మాట్లాడుతున్నది కలెక్షన్ల గురించే. మరీ ముఖ్యంగా యూఎస్ ప్రీమియర్స్లో ఎంత వస్తున్నాయనే చర్చ కూడా షురూ అయింది. మరి రామ్ చరణ్ ముందు ఏయే టార్గెట్స్ ఉన్నాయి? వాటిని గేమ్ చేంజర్ అందుకుంటాడా? గేమ్ చేంజర్ ప్రమోషన్స్ కాస్త ఆలస్యంగా మొదలయ్యాయేమో కానీ ఒక్కసారి మొదలయ్యాక మాత్రం ఎక్కడా తగ్గట్లేదు మేకర్స్. ఓవర్సీస్ ఆడియన్స్ను ఆకట్టుకోడానికి అక్కడే ఈవెంట్ ప్లాన్ చేశారు గేమ్ చేంజర్ టీమ్. ఇది అక్కడ కలెక్షన్లు పెంచడంలోనూ యూజ్ కానుంది. రీసెంట్గా వచ్చిన పెద్ద సినిమాలు ఓవర్సీస్లో ప్రీమియర్స్ నుంచే రికార్డులు తిరగరాశాయి. దేవరకు ప్రీమియర్స్తో కలిపి ఫస్ట్డే 3.77 మిలియన్ వస్తే. పుష్ప 2కు 4.33 మిలియన్. కల్కి 2898 ఏడికి $5.56 మిలియన్ వచ్చాయి. గేమ్ చేంజర్కు ఓవర్సీస్లో ఓపెనింగ్స్ పరీక్ష మొదలైందిప్పుడు. ఇది ఏ స్థానంలో ఉంటుందా అనే చర్చ మొదలైంది ట్రేడ్ వర్గాల్లో. చరణ్కు ఓవర్సీస్ మార్కెట్ ఎక్కువే. పైగా శంకర్ సినిమాలు అక్కడ రఫ్ఫాడిస్తుంటాయి. దిల్ రాజు బ్రాండ్ ఎలాగూ ఉంది. ఈ ముగ్గురూ కలిసి ఎన్ని మిలియన్స్ ఓపెనింగ్ తీసుకొస్తారనేది ఆసక్తికరంగా మారిందిప్పుడు. జనవరి 9న భారీగా యూఎస్ ప్రీమియర్స్ పడనున్నాయి.